టాప్.
400.
400 रुपया. ऐसा बोलेंगे ना, 500 लगेगा, 400 बोलो.
वो भी डालेगा, एक जरा बहुत गए हैं।
400 रुपया. आइए, भाव नहीं बढ़ेगा आज।
ऊपर नहीं जाता।
तीन लाट गया ना, 400 है।
उसको नामवास नामवास हम पूजा करना है।
नहीं जाना चाहिए, माल अच्छा है तो।
अच्छा, अभी ये क्या जाएगा?
ये 400, 420।
10 रुपये ऐसा ऐसा है ना।
204 బాక్సులు మన బుద్ధులవారిపల్లి, ఆయన పేరు వచ్చి ఏదో పేరు. ఎప్పుడు
400 రూపాయలు, 400 10, 20, 420, 30, 430, 430, 40, 460.
440 రూపాయలు, 440. మనం అనుకుంటున్నామా ఇప్పుడు వరకు అయితే నెంబర్ వన్ క్వాలిటీలు అయితే ఇదేనని. అనుకున్నట్టుగానే ఈరోజు అయితే 440 రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీ ఇది. చూద్దాము, ఇంకో లాట్ ఉంది ఆ పక్క. సేమ్ ఇదే పొజిషన్లో ఏమన్నా పోతుందేమో. 138 బాక్సులు ఇవి, ఢిల్లీ కటింగ్. చూద్దాము ఇప్పుడైతే ఏం రేటు పోతుంది అయితే.
138, 350, 2 70, 90, 400, 10, 20, 30, 40, 440, 40 రూపాయలు, 440, 440 రూపాయలు, 430, 400 రూపాయలు, 400, 400, 10, 20, 220, 220.
420 రూపాయలు, 420. ఇందాకనే పోయింది ఒకే ఒక లాట్, 440 రూపాయలు, 440. ఇప్పుడు వరకు అయితే KGNలో అయితే 440 రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ.